స్థానిక సంఘంలో ప్రార్థన స్తోత్ర విషయంలో ఎవరు ప్రధానులు? కొంతమందికి ప్రార్థన రావడం లేదు ఎన్ని సంవత్సరాలైనా, కొంతమందికి స్తోత్రం రావడం లేదు. ఎన్ని సంవత్సరాలు చెప్పినా కొంతమంది ఆరాధనకు వచ్చి ఆదివారం ప్రార్థన చేస్తున్నాం, వేడుకుంటున్నాం, మనవి చేస్తున్నాం, బతిమాలుతున్నాం అంటారు. అంటే అర్థం ఏంటి? వారు ఎదగలేదు, ఇంకా చెప్పే హెచ్చరికలు వారు గమనించడం లేదు. మనము సమాజమంతటి తరఫున స్తుతులు చెల్లించినప్పుడు కుమారుని హెచ్చించాలి, చక్కగా స్తుతించాలి. విమర్శ కాదు, ఆలోచన చేయాలి కదా. నాణ్యమైన ఆరాధన చేయాలి, మనం స్తుతులు చెల్లించాలి. స్తుతులలో మరి అక్కడక్కడ యవనస్తులు చక్కగా చేస్తుంటారు. మీ